పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం రావిపాడు వద్ద రైతుల ఆందోళన. నకరికల్లు చీరాల ఓడరేవు రోడ్ కొలతలకు వచ్చిన అధికారులు. కొలతలకు వచ్చిన అధికారులను అడ్డగించి రైతుల ఆందోళన. ప్రస్తుతం వేస్తున్న రోడ్డు వలన రావిపాడు, ఇస్సాపాలెం, జొన్నలగడ్డ రైతులు నాలుగు వందల కోట్ల రూపాయలు నష్టపోతున్నారని ఆవేదన. కావాలనే గత ప్రభుత్వం రోడ్డు మార్చిందని రైతుల ఆగ్రహం. రోడ్ అలైన్మెంట్ మార్చి రైతులకు మేలు చేయాలని డిమాండ్.
ఏదైనా కానీ ఏదైనా కానీ రైతుల పక్షాన మాట్లాడండి, మీరు కూడా అధికార పక్షంగా మాట్లాడొద్దు.
చౌటోడికి శంఖం వదినట్టేగా, చౌటోడికి శంఖం వదినట్టేగా. తయారు చేయండి.
ఇవన్నీ ప్రలోభాలు, బైపాస్ పని చేస్తారు, యథావిధిగా జరిగిపోతామంటే ఈ కార్యక్రమాలన్నీ రైతులను పిచ్చోళ్ళు చేయడానికి చేసే పనులు ఇవన్నీ.
పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం రావిపాడు వద్ద రైతుల ఆందోళన. నకరికల్లు చీరాల ఓడరేవు రోడ్ కొలతలకు వచ్చిన అధికారులు. కొలతలకు వచ్చిన అధికారులను అడ్డగించి రైతుల ఆందోళన. ప్రస్తుతం వేస్తున్న రోడ్డు వలన రావిపాడు, ఇస్సాపాలెం, జొన్నలగడ్డ రైతులు నాలుగు వందల కోట్ల రూపాయలు నష్టపోతున్నారని ఆవేదన. కావాలనే గత ప్రభుత్వం రోడ్డు మార్చిందని రైతుల ఆగ్రహం. రోడ్ అలైన్మెంట్ మార్చి రైతులకు మేలు చేయాలని డిమాండ్.